పశ్చిమ గోదావరి జిల్లా palakollu నియోజకవర్గంలో అరవై రెండు పాయింట్ మూడు ఐదు కోట్ల అభివృద్ధి పనులకు మంత్రి nimmala ramanaidu శంకుస్థాపన చేశారు. జీవన ప్రమాణాలను మెరుగుపరిచే దిశగా కూటమి ప్రభుత్వం సాగుతుందని, కేంద్ర సహకారంతో రెండు వేల ఇరవై ఏడు వరకు jal jeevan mission పునరుద్ధరించిన ఘనత సీఎం chandrababu, ఉప ముఖ్యమంత్రి pawan kalyanకు దక్కుతుందని నిమ్మల అన్నారు.
స్మగ్లింగ్లో ఆరితేరిన వాడై ఉండాలి, లేదంటే బూతు పురాణంలో మాస్టర్ అయినే ఉండాలి. ఈ మూడు ఎవరికైతే ఉంటో వాళ్ళ ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు పోతూ ఉంటాడని నేను ఒక ఆయన ట్రైన్లో తగులుతూ ఉంటే మాకు చెప్పినటువంటి పరిస్థితి. అంటే అటువంటి పరామర్శలు నాకు తెలుసుండి ఇటువంటి వాళ్ళని ఎక్కడ మనం చూడలేం, మందలిస్తాం. మనం అయితే ఎవరైనా బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకుని వాళ్ళు అనేక మంది యువకు యువకుల జీవితాలను పాడు చేస్తే వాళ్ళు మందలిస్తాం మనం, అంతేగాని వాళ్ళకి విగ్రహాలు కట్టం, వాళ్ళకి పూలదండలేసి ఊరేగించం. మరి నాకు ఎక్కడ తెలియదు ఇటువంటి రాజ్యాంగం. అదేవిధంగా గంజాయి మాఫియా, లిక్కర్ మాఫియా నడిపితే అటువంటి వాటిని ఖండిస్తాం, అంతేగాని వాళ్ళని ఊళ్ళల్లో ఊరేగించం. బూతు పురాణం మాట్లాడితే చూస్తాం, మీ ఇళ్ళల్లో వాళ్ళని, మా ఇళ్ళల్లో వాళ్ళని, మన ఇళ్ళల్లో వాళ్ళని అందరినీ కూడా ఈదులోకి లాగి తిడతారు వాళ్ళు. అట్లా తిడితే వాళ్ళని ఖండించాలి, తప్పు అని చెప్పాలి. కానీ నాయకుడే తప్పేంటన్నా అంటున్నాడు. మొన్న అన్నాడు అంబటన్న తప్పు ఏంటన్నా అడుగుతూ ఉన్నాడు. మరి నిజంగా అంటే మా chandrababu నాయుడు గారు అయితే చాలాసార్లు ఎప్పుడైనా ఎవరైనా నోరు జారితే క్షమాపణలు చెప్పించినటువంటి రోజులు ఉన్నాయి. మొన్న ఒకసారి why Telugu Desam party సానుభూతి పరుడు, తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడు తెలుగుదేశం పార్టీలో సోషల్ మీడియాలో యాక్టివ్ ఉంటాడు. అటువంటి సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి భార్య సతీమణి గురించి అవాంఛనీయమైన మాటలు మాట్లాడితే వెంటనే chandrababu నాయుడు గారు ఆయన మీద పోలీస్ కేసు పెట్టి అరెస్ట్ చేసి జైలుకి పంపించారు. మరి తెలుగుదేశం పార్టీ అక్కడ తప్పు చేశారు, జైలుకి పంపించారు. మరి నువ్వేం చేస్తున్నావు? తప్పేంటన్నా అని అడుగుతూ ఉన్నాడు. నువ్వు తప్పేంటన్నా అంటే ఇంకా వాళ్ళు ఇంకా విర్రవీగపోతే ఏం చేస్తారు? ఆ రోజు కూడా పెద్ద పెద్ద ఫ్లెక్స్లు రప్ప రప్ప అంటూ పరామర్శకు వెళ్తుంటే ఎక్కడ చూసినా పెద్ద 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 ఫ్లెక్స్లు. ఏంటంటే రప్పలంటే రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారులకు వచ్చిన వెంటనే గంగమ్మ జాతరలో పొట్టేళ్లను నరికినట్టుగా రప్ప రప్ప అని నరుగుతారంట. ఎవరిని? మిమ్మల్ని. ఎందుకంటే మా దగ్గరికి వచ్చి ధైర్యం ఉండదు. అంటే ప్రజల్ని, అంటే రేపు అధికారంలోకి వస్తామని అభివృద్ధికో సంక్షేమం కోసం చెప్పట్లే వాళ్ళు, రప్ప రప్ప అని నరుగుతాక అధికారంలోకి వస్తారంట. నువ్వు అధికారంలోకి వచ్చాక రప్ప రప్ప అని నరుగుతానంటున్నావు. మరి వేళ మేము అధికారంలో ఉన్నాం కదా, అదే పని చేస్తే నీ పని ఏంటి? ఎప్పుడు కూడా రాజకీయాల్లో కానీ ప్రజాస్వామ్యంలో కానీ హింసకు తావు.